గవర్నమెంట్ ఫామ్ చేస్తా అనుకుంటున్నారు మీరు?
అంటే ఒకసారి ఇప్పుడు జగన్కి ఇచ్చారు కాబట్టి నెక్స్ట్ చంద్రబాబుకి ఇస్తారని కోరుకుంటున్నారు ప్రజలు.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఒకసారి ఆయన గెలిపిస్తారు, ఒకసారి ఈయన గెలిపిస్తారు, నా ఫీలింగ్ అంతే.
అంటే చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఉన్నప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు?
ఆయన చాలా ఏమంటారు ఇండస్ట్రీ ఇది సాఫ్ట్వేర్స్ చాలా బాగా చేశాడు. అక్కడ వాళ్ళకి చాలా అన్ని రకాలుగా చూశాడు, బెటరే. ఇప్పుడు ఈయన కూడా చేస్తాడు కానీ ఈయనకు టైం లేదు కదా. కరోనా మూడు సంవత్సరాలు వచ్చింది, తర్వాత జగన్ ఏం చేయగలుగుతాడు? కొంచెం టైం ఇస్తే తను కూడా చేసేవాడని నేను అనుకుంటున్నా.
అంటే జగన్ గారు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా, ఇచ్చారనుకోవచ్చా?
ఇస్తాడేమో మెల్లమెల్లగా, చెప్పలేం కదా ఆయన ఫీలింగ్ ఎలా ఉందో, ఆయన ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు, టార్గెట్ అని మనకు తెలియదు కదా. ఆయన కూడా నెక్స్ట్ ఆలోచించవచ్చు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా జనసేన టీడీపీ రెండు పొత్తుతో వస్తున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ ఇద్దరు పక్క. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు కాబట్టి ఈసారి చాలా మేజర్తో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారని నేను కోరుకుంటున్నాను.
సార్ లాస్ట్ టైం రెండు చోట్ల పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు కదా, ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్తారనుకుంటున్నారా?
ఈసారి పక్క వెళ్తాడు, నా మాటే శాసనం, పక్క వస్తాడు పవన్ కళ్యాణ్.
మీ శాసనమా? సో ఇప్పుడు చంద్రబాబు నాయుడికి అదే విధంగా చూసుకుంటే ఆ వైఎస్ జగన్ గారికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
ఆ తేడాని ఏం కాదు, ఎవరి పరిపాలన వాళ్ళదండి. ఇప్పుడు చంద్రబాబు వచ్చినప్పుడు ఆయన పరిపాలన ఆయన చేస్తాడు రాజకీయంలో, జగన్ వచ్చినప్పుడు జగన్ జగన్ చేస్తాడు. ఎవరిది ఉన్నది వాళ్ళకు ఉంటది అంతే.
అంటే ఇప్పుడు ఆ లోకేష్ గారి యువగళ యాత్ర ఎలా అనిపించింది మీకు?
ఆ ఈయన కష్టపడుతున్నాడు బాగా, గెలవాలని ఇంకా బాగా ట్రై చేస్తున్నాడు. ఆయన ఫలితం కూడా పండించాలని కోరుకుంటున్నా.
అంటే లాస్ట్ టైం అతను పాదయాత్ర అంటే లాస్ట్ టైం తనకి ఇంగ్లీష్ అంటే తెలుగు రాక చాలా ఇబ్బందులు పాలయ్యాడు కదా, అంటే ట్రోలింగ్ చేశారు చాలా మంది, వాళ్ళకందరికీ ఏమంటారు?
అవును,
ఇప్పుడు బ్రహ్మాండమైన తెలుగు మాట్లాడుతున్నారు కదా లోకేష్ గారు.
ఆ లోకేష్ గారు తెలుగు బాగా మాట్లాడుతున్నాడు. ఆయన కూడా చాలా ఇప్పుడు వాళ్ళ డాడీ లాగా కష్టపడుతుండు, ఫలితాలు బలిస్తాయి, గెలుస్తారని అనుకుంటున్నా.
మరి ఈసారి ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉందా లేదా మినిస్ట్రీ పదవికి పరిమితం అయ్యే ఛాన్స్ ఉందా?
ఏ లేదు, పక్క గెలుస్తాడు.
గెలుస్తాడా? సో ఆంధ్రప్రదేశ్ లో నెక్స్ట్ సీఎం అంటే ఎవ ఏమని చెప్తారు, ఎవరంటారు?
నేను చెప్పాను కదా చంద్రబాబే అనుకుంటున్నా.
అది వైజాగ్.
అంటే ఇప్పుడు ఆ ఆంధ్రలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీకి గవర్నమెంట్ ఫామ్ చేస్తా అనుకుంటున్నారు మీరు?
చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు జోడీ హిట్ అవుతుంది. వంద సీట్లు అయితే పక్కా.
మరి వైసీపీని ఎందుకు వద్దనుకుంటున్నారు?
ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆయన కూడా ఒక ఛాన్స్ కావాలన్నారు కదా, ఇచ్చారు కదా. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇవ్వాలి కదా. ఆయన కూడా ఇప్పుడు ఎప్పటి నుంచో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఆయన కూడా ప్రజాసేవలో ఉన్నారు. సో డెమోక్రసీలో అందరికీ అవకాశాలు రావాలి. సో ఈసారి వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ అయినాక చంద్రబాబు నాయుడు గారు ఒక మూడు సంవత్సరాలు, పవన్ కళ్యాణ్ గారు ఒక రెండు సంవత్సరాలు ఉంటారు పక్కాగా సీఎంగా.
సో ఇప్పుడు జగన్ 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 ఎందుకు వద్దనుకుంటున్నారు మీరు?
వద్దనుకోవడం కాదండి,
అంటే పరిపాలన ఎలా అనిపించింది ఈ ఫైవ్ ఇయర్స్ లో? డెవలప్మెంట్స్ కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఎలా ఉన్నాయి?
ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎప్పుడు ఒకరికి అవకాశం ఇవ్వకూడదు, అందరికీ ఇవ్వాలి ప్రజాస్వామ్యం. Everybody should get chance.
ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ లో జగన్ గారి పరిపాలన?
పరిపాలన అయితే బాగానే ఉంది, పరిపాలన బాగానే ఉంది. కాకపోతే ప్రజలు అయితే మార్పు కోరుకుంటున్నారు. ఈసారి ఎక్కువగా జ- జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి సీఎం చేయాలని జనాలు కంకణం కట్టుకుని ఉన్నారు.
సో ఇప్పుడు చ- ఆ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పొత్తుతో వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఉమ్.
అలా రావడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
అలాగే రావడం కరెక్టే, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా అట్లానే వచ్చారు కదా, వచ్చి విజయ డంకా మోగించారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అలా బీజేపీ మూడు కలిసి వచ్చాయి, కలిసి కట్టుగా సూపర్ డూపర్ హిట్ కొట్టారు. ఇప్పుడు కూడా కూడా హిట్ కొడతారు. ఇప్పుడు నాకు తెలిసి నాలుగు పార్టీలు మహాకూటమిగా రావచ్చు, టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ.
అంటే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేలను మార్చడంపై నీ అభిప్రాయం ఏంటి?
అది వాళ్ళ ఇష్టం. ఎందుకంటే మనం చూసుకుంటే ఇందిరాగాంధీ ఆమె ఎక్కడో యూపీకి సంబంధించిన వ్యక్తి, ఒకప్పుడు వచ్చి మెదక్లో పోటీ చేశారు. అలాగే సోనియా గాంధీ ఆమె వచ్చి కర్ణాటకలో ఎక్కడో పోటీ చేశారు, బళ్ళారిలో ఎక్కడో. అలాగే రాహుల్ గాంధీ ఆయన వెళ్ళి కేరళలో పోటీ చేశారు. ఎక్కడైనా పోటీ చేసి, we are all Indians.
Okay, so ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చేకూరుస్తారు అనుకుంటున్నారు మీరు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్?
ఆయన వస్తే కంపల్సరీ స్వర్ణాంధ్ర వస్తుంది, ఎందుకంటే is the good visionary. మీకు అందరికీ తెలుసు, ఆయన అప్పుడు పద్నాలుగు ఏళ్ళు పరిపాలించినప్పుడు హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టారు ఆయన. హైదరాబాద్లో నాకు తెలిసి ముప్పై నుండి నలభై లక్షల సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ భిక్ష పెట్టిన వ్యక్తి అతను. సో చాలా బాగా డెవలప్ చేశారు హైదరాబాద్ని ఆయన. హైదరాబాద్కి నిర్మాత ఎవరంటే ఆయనే.
లోకేష్ గారు యువగళం పాదయాత్ర మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఒకప్పుడు లోకేష్ గారిని ఎందుకు వేస్ట్ పప్పు అనేవారు, కానీ ఆయన వాళ్ళ డాడీ జైల్లోకి వెళ్ళినాక ఆయన పవర్ ఏంటనేది అందరికీ తెలిసింది జనాల్ని. ఎంత చాకచక్యంగా వ్యవహరించాడు ఆయన. ఢిల్లీ వెళ్ళి వాళ్ళ హోమ్ మినిస్టర్ని, రాష్ట్రపతిని అందరినీ కలిసి మా డాడీకి ఇలా అన్యాయంగా జైల్లో పెట్టారని చెప్పేసి నిజంగా తండ్రికి తగ్గ తనేడు అనిపించుకున్నాడు. ఇమీడియట్ గా నాన్నని బయటకు తీసుకొచ్చాడు ఆయనే కదా. సో అప్పుడే తెలిసింది ఆయనలో ఉన్న స్కిల్ ఏంటండి.
ఇప్పుడు ఆ వైఎస్ షర్మిల గారు ఆ, తన పార్టీని వీడి అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో కలిపేసి మరి అన్నపై విమర్శలు చేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరడం చాలా సంతోషం నాకైతే, ఎందుకంటే ఆమె ఇక్కడ ఒక పార్టీ పెట్టింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలంగాణ అని. సో ఆమెకి ఇక్కడ పార్టీ పెట్టినా ఆమె మనసు అంతా అక్కడే ఉంది, ఆంధ్రాలోనే. ఎందుకంటే ఆమె ఆంధ్ర బిడ్డ కదా, ఎంత కాదనుకున్నా. ఆమె అక్కడ జమ్మల మడుగులో పుట్టింది, కడప డిస్ట్రిక్ట్ అనుకుంటా. సో ఆమె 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 మనసంతా అక్కడే ఉంది. ఎప్పటికైనా మనసు ఎక్కడ ఉంటే అక్కడికే మనం చేరుకుంటాం. సో ఆమె నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని అనుకుంటున్నాను నేనైతే.
అంటే ఇప్పుడు ఎవరికి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎవరికి మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది వైఎస్ షర్మిల వల్ల? టీడీపీకి ఫేవర్ అయ్యే ఛాన్స్ ఉందా లేదంటే?
చంద్రబాబు నాయుడు గారికి ప్లస్, వాళ్ళ అన్నయ్యకి మైనస్.
ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు ఎవరని చెప్తే ఏం చెప్తారు సార్ మీరు?
చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా షేర్ చేసుకుంటారు.
పవన్ కళ్యాణ్ ఈసారి అవ్వాలి ఖచ్చితంగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మూడు సార్లు సీఎం అయ్యారు ఆంధ్రాకి. ఈ చంద్రబాబు ఆ, జనసేన మా పవన్ కళ్యాణ్ అన్నయ్యకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈసారి
ఆయన ప్రజాసేవ చాలా బాగా చేస్తున్నారు, అందరికీ తెలుసు. ఇప్పటి నుంచి కాదు, రెండు వేల పద్నాలుగు నుండి, అంతకుముందు కూడా ఆయన ఉన్నారు. రెండు వేల ఎనిమిదిలో కూడా ఆయన ప్రజారాజ్యంలో ఉన్నారు. ఆయన ప్రజారాజ్యంలో ఉన్నారు యూత్ ప్రెసిడెంట్ గా. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో జనసేన పెట్టారు. సో అందరికీ అవకాశం రావాలి, అదే, ఇంకేం కాదు.